V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చాలా మందికైతే చికెన్ లవర్స్ చాలా మంది అంటే చాలా మంది ఉంటారు. అండ్ నాన్ వెజ్ లవర్స్ కూడా అసలు చాలా మందే ఉంటారు. ఆ మాంసం లేనిది ముద్ద దిగనటువంటి వాళ్ళు చాలా మంది పెరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అట్లాంటిది ఈ వార్త ఎందుకు అంటే ఈ మధ్య కాలంలోనే చికెన్ ధరలు భారీగా పడిపోయాయి. అండ్ దీనికి రీజన్ ఏంటి అని అంటే యాక్చువల్లీ ఏం జరుగుతోందో ఏంటో అర్థం కాని పరిస్థితి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోళ్ల ఫామ్లో పదివేల ఇరవై వేల కోళ్లు చనిపోతున్నాయి, అంతు చిక్కని వ్యాధితో ఇవి చనిపోతున్నాయి అనేటువంటి వార్త చాలా పెద్ద ఎత్తున వస్తోంది. అందులో భాగంగానే చికెన్ లవర్స్ అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మనం గతంలో కూడా చూసాం, ఇట్లాంటి వైరస్లు కామన్గానే వస్తూ ఉంటాయి. అందులో భాగంగానే మనము రెండు వేల పన్నెండులో కావచ్చు, రెండు వేల ఇరవైలో కూడా ఇట్లాంటి వార్తలు వచ్చాయి. చాలా వరకు అప్పుడప్పుడు కోళ్లకు వైరస్లు రావడం, పెద్ద సంఖ్యలో చనిపోవడం, ఇట్లాంటి వార్తలు మనం వింటూ ఉంటాం. అగైన్ అదే పరిస్థితి కనిపిస్తోంది. పశు సంవర్ధక శాఖ కూడా యాక్చువల్లీ ఈ కోళ్లు ఎక్కడైతే చనిపోయాయో పదివేలు ఇరవై వేలు కోళ్లు చనిపోవడంతో పౌల్ట్రీ పరిశ్రమ ఒక రకంగా ఆందోళనకు గురవుతోంది. ఎందుకంటే వైరస్ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతోంది. కోళ్ళు అసలు ఒకదానికొకటి ఒకదానికొకటి అసలు అంతు చిక్కకుండానే రాతోరాత్ చాలా కోళ్ళు చనిపోయి కనిపిస్తున్నాయి. సో పౌల్ట్రీ పరిశ్రమకు సంబంధించిన ఓనర్స్ మాత్రం చాలా మట్టుకైతే ఆందోళన పడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే వైరస్ మేబీ కారణం కావచ్చు అని పశుసంవర్ధక శాఖ మాత్రం కొంత ప్రాథమికంగా ఒక నిర్ధారణకు కూడా వచ్చినట్టుగా సమాచారం. అండ్ ఈ వైరస్కి కారణమైంది, వైరస్ ఎలా సోకుతోంది అండ్ ఎందుకు ఇంత పెద్ద ఎత్తున మరణాలు సంభవిస్తున్నాయి అనేది కూడా అంతు చిక్కని వంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఏవైతే కోళ్లు చనిపోతున్నాయో వాటన్నిటిని కూడా శాంపిల్స్ తీసుకొని ల్యాబ్కి తరలిస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్లు కూడా చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మామూలుగా అయితే డిసెంబర్ అండ్ జనవరి నెలలో చలిగాళ్ళ ప్రభావంతో కోళ్లు చాలా మట్టుకైతే ఊపిరితిత్తుల సమస్యలు అంటే వైరల్ ఫీవర్స్ మనుషులకి ఎట్లనో అట్లాగే ఈ కోళ్లకు కూడా వస్తూ ఉంటాయి. ఇది చాలా కామన్. అందులో భాగంగానే ఇవి జరిగాయా ఏంటి అనేది కూడా ఒకటి డౌట్ వ్యక్తం చేస్తున్నారు. అండ్ వైరస్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పూర్తిగా ఈ ఈ వైరస్ ఇప్పుడు ఈ కోళ్ళకి ఏదైతే సోకిందో చాలా భిన్నంగా కనిపిస్తున్నాయి. అంటే ఈ డిసెంబర్ కావచ్చు, జనవరిలో ఏదైతే చలికాలంలో ఊపిరితిత్తులకు సంబంధించి కొంత వైరస్ సోకుతుంది, అది వెరీ కామన్. కానీ ఇప్పుడు ఈ కోళ్ళు చనిపోవడానికి రీజన్ అంతు చిక్కడం లేదు. గతంలో వచ్చినటువంటి వైరస్లు వేరు, ఇప్పుడు వచ్చినటువంటి వైరస్లు వేరు అనేటువంటిది కొంత నిర్ధారణకైతే వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఒక్క కోడికి వైరస్ సోకిందంటే సాయంత్రానికల్లా ఆ షెడ్ మొత్తంలో ఉన్నటువంటి కోళ్లకు ఈ వైరస్ సోకుతుందట. అండ్ ఇమ్మీడియట్గా అసలు స్పందించే లోపే కోళ్లు చనిపోతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఈ ఈ వైరస్ మాత్రం గతంలో కంటే చాలా వేగంగా వ్యాప్తి చెందుతోంది. అండ్ లక్షల్లో పూర్తిగా పౌల్ట్రీ ఫామ్లు నష్టపోతున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇప్పుడు కోడి మాంసం తినాలా వద్దా అనే డౌట్ చాలా పెద్ద ఎత్తున వస్తోంది. కాబట్టి ఈ వార్తలు ఎప్పుడైతే బయటకు వచ్చాయో, ఒకవేళ వైరస్ బారిన పడినటువంటి కోడిని ఒకవేళ తింటే మరి మనకు ఎట్లాంటి ఎఫెక్ట్ చూపుతుంది అనేది కూడా చాలామంది ఆ చికెన్ కొనడం మానేశారు, చికెన్ తినడం అయితే మానేసిన పరిస్థితి. కానీ చాలామంది డాక్టర్స్ సూచన ఏంటి అంటే పూర్తిగా హాఫ్ అండ్ హాఫ్ అంటే అన్కుక్డ్ చికెన్ అయితే తినకండి, కుక్డ్ చికెనే తినండి. అట్లాగే లైవ్ బర్డ్ని జోకించుకొని మన కళ్ళ ముందు కోడిని జోకించుకొని తినాలి. అప్పటికే ఒకవేళ కట్ చేసిన కోడి మీరు వెళ్ళేసరికి కట్ చేసినటువంటి కోడి ఒకవేళ ఉంటే మాత్రం దాన్ని అవాయిడ్ చేయండి అనేటువంటి మాటనైతే చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వైరస్ ఏంటి, మరి ఎందుకు సోకింది, ఇది ఎంత డేంజరస్ అని తెలిసే వరకు కొన్ని రోజుల పాటు చికెన్ తినకపోవడమే మంచిది అనేది కూడా కొంతమంది డాక్టర్స్లు అయితే చెప్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఈ కోళ్లు చనిపోయే ఎఫెక్ట్ ఎక్కువగా ఎక్కడ కనిపిస్తుందంటే ఉభయ గోదావరి, ఖమ్మం, నిజామాబాద్ జిల్లాలో పౌల్ట్రీ ఫార్మ్స్లో చాలా పెద్ద ఎత్తున కోళ్ళు అయితే చనిపోయిన పరిస్థితి. అంటే ఇక్కడ ఈ వైరస్ ప్రభావం చాలా చాలా ఎక్కువగా ఉంది. వీటిని స్ప్రెడ్ కాకుండా ఉండడానికని ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏంటి అనేది కూడా వేచి చూడాల్సిందే. ప్రస్తుతం అయితే పదివేల కోళ్ళు చనిపోయాయి. సో ఇది కొంతమేర ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. పౌల్ట్రీ ఫారంలో రోజుకి జనరల్లీ ఒక సున్నా పాయింట్ ఐదు శాతం కోళ్ళు అనారోగ్యం కారణం వల్ల చనిపోతూ ఉంటాయి. కానీ ఈ సంఖ్య చాలా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆందోళన అయితే వ్యక్తం అవుతోంది. దీనికి సంబంధించి టెస్టులు చేసి మరి ఇది ఎలాంటి వైరస్, దీనికి మరి నివారణ ఏంటి అనేది కనుక్కునే పనిలో ప్రస్తుతం అయితే పశు సంవర్ధక శాఖ నిమగ్నమై ఉంది. కానీ హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే వైరస్ సోకి ఉంటుంది. ఇది ఎంత మేరకు ప్రభావం చూపిస్తోంది, ఒకవేళ తిన్న వాళ్లకు ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇంకా రావాల్సి అయితే ఉంది.